నిజం చెప్పండి లేకపోతే వాడు వెళ్ళ వెళ్ళి ఉన్నాడు వెళ్ళి ఉన్నాడు ఇమీడియట్గా కేసుని తొందరగా ఛేదించాలి అలానే వీళ్ళ మీద ఒక్కరు కూడా రెస్ట్ లేకుండా పనిచేసి వెళ్ళినప్పటి ఈ రోజున క్రైమ్ నెంబర్ థర్టీ నైన్ బార్ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సెవెన్ క్లాస్ టూ వన్ నాట్ నైన్ క్లాస్ వన్ వన్ ట్వంటీ సెవెన్ క్లాస్ టూ వన్ వన్ ఎయిట్ క్లాస్ వన్ రెడ్ విత్ త్రీ అండ్ ఫైవ్ బిఎన్ఎస్ కేసులో అరెస్ట్ చేయబడిన ముద్దాయిలు వీళ్ళేంటంటే ఈ సెక్షన్స్ అన్నీ ఏంటంటే కిడ్నాప్ అబ్డక్షను అటెంప్ట్ కమిట్ మర్డరు చేయాలని ఉద్దేశంతో దీంట్లో ముఖ్యంగా మన్నే మణిదీపు ఉప్పు రంగారావు అలానే పెనమలూరి ఆదాము అనేవాళ్ళు ఈ ముగ్గురు కలిపి కంప్లైంట్ జానా సతీష్ అని అతను నేటివాఫ్ పెద్దాపురం పెద్దాపురం విలేజీ అక్కడి నుంచి అతను ఏదో చిన్న పనులు చేసుకొని బతుకుదామని చెప్పి హైదరాబాదు వెళ్తాడు హైదరాబాదులో ఈ మన్నే మణిదీప్ అనే కురడు మనకి ఇరవై ఇరవైకి విజ్ఞాన్ కాలేజీలో బీటెక్ చదివి అక్కడ ఈ కుర టాపర్ టాపర్లో ఇతను ఇతను ఉద్యోగరీత్యా సాఫ్ట్వేర్ అని చెప్పి హైదరాబాద్ పోతాడు అక్కడ హైదరాబాద్ పోయిన తర్వాత ఒక స్పా సంబంధించిన వాళ్ళతోటి పరిచయాలు ఏర్పడి తన చెడు వ్యసనాలకు పడిపోతాడు ఈ మన్నే మణిదీప్ అనే కురడు మన టూ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి కవిరాజ పార్క్ నందులపేట ఏరియా సంబంధించిన కురోడు ఈ కురోడు అక్కడ చెడు చెడు వ్యసనాలకి బాధిస్ అయిపోయి అక్కడ ఒక కంపెనీ పెడతాడు ఆ కంపెనీలో సేవకుడుగా ఈ జానా సతీష్ అనే కురని జాయిన్ చేసుకుంటారు అరే ఈ కంపెనీ పెడతా ఉన్నాము దీంట్లో ఏమన్నా నష్ట నష్టాలు కానీ లాభాలు కానీ వచ్చినప్పుడు దాన్ని షేర్ చేస్తాము నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటారా ఏమన్నా ప్రాబ్లమ్స్ కానీ వస్తే పోలీసు వాడు కానీ అంటే నేను పట్టుకోవడానికి జరిగినప్పుడు నీవే నే నేనేదో నడుపుతుందని చెప్పి చెప్పు నువ్వు నువ్వు జైలుకి పోతే నిన్ను నేను ఫైనాన్షియల్గా డబ్బులు పెట్టి తీసుకొస్తాను నేను బ్యాగ్ నేను వెనకాలగా ఉంటే నీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పి నమ్మకం నమ్మకం చెప్పి నమ్మకంగా చెప్పి అతన్ని ఒప్పిస్తూ ఒప్పిస్తాడు అదేవిధంగా ఇతను రెండు వేల ఇరవై నాలుగు ఫోర్త్ మంత్ ఫోర్త్ మంత్లో ఈ కంపెనీ మీద రైడ్ చేయడం అట్లానే వాడేదో కేసులో ఇరుక్కోవడం ఆడు కోర్టులోకి వెళ్ళడం ఫిలింనగర్ ఏరియాలో జరిగిందని చెప్పి అతను చెప్తాడు మౌఖింగ్ చెప్పిన తర్వాత అతనికి ఇవ్వాల్సిన రెండు నెలల సంబంధించిన జీతము ఇవ్వకుండా ఈ మణిదీప్ ఎప్పుడైతే కేసు అవుతుందో ఈ మణిదీప్ అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ మన మన ఏరియాలో ఉన్నటువంటి వేమూర్ ఏరియాలో ఇక్కడ ఒక మిర్చి సంబంధించిన మిషన్ పెట్టి మిర్చి పౌడర్ సంబంధించిన కంపెనీ నడుపు నడుపుతూ ఉంటాడు అతను పూర్తి నెగ్లెక్ట్ చేస్తాడు అతను మాట్లాడి కాల్ చేసి కాల్ చేసి విసిగిపోయి పద్నాలుగు పదమూడో తారీఖు సాయంత్రము ఇతన్తోటి కాల్ చేస్తాం మణిదీప్కి మణిదీప్ నాకు డబ్బులు ఇవ్వాలి కదా ఏంది ఇవ్వడం లేదు నువ్వు ఈ విధంగా చేసావంటే కోర్టులో నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనిపించడం ఏంటి కోర్టులో నేను జడ్జి గారి చెప్తానని చెప్పి ఇతను చెప్పడం జరుగుతుంది అప్పుడు ఇతను ఏం చేస్తాడు ఈ పెనమలూరి ఆదాం అనే అతనుకి మిర్చి సప్లై చేస్తూ ఉంటాడు పెనమలూరు ఆదాము ఏం చేస్తాడంటే అతను ఇక్కడ క్యాటరింగ్ వర్క్ నడుపుతా నడుపుతూ ఉంటాడు క్యాటరింగ్ సంబంధించిన యూనిట్ ఉంటుంది అతను ఏం చేస్తాడు అతని దగ్గర పనిచేసే ఉప్పు రంగారావు అనే కుర్రోడు షీట్ ఉంటాడు అంటే నేను ఒక్కడినైతే కస్టమరా ఉప్పు రంగారావు ఉన్నాడు నా శిష్యుడేవాడు అని చెప్పి వీళ్ళిద్దరూ మాట్లాడుకొని ఉప్పు రంగారావు సపోర్ట్ తీసుకొని అతని యొక్క జైలో కారు ఉంటుంది ఆ కారులో వెళ్ళిపోయి పదమూడు తారీఖు రమ్ముంటే నేను పక్క పద పద్నాలుగు ఉదయం వస్తా అంటాడు ఆ ఉదయం వస్తా నుండి వాడిని గుంటూరు మన విజయవాడ రైల్వే స్టేషన్కి పిలిపించుకొని అక్కడి నుంచి పికప్ చేసుకుంటాడు పికప్ చేసుకొని నేరుగా అతని యొక్క బాదులో అతని యొక్క యూనిట్ ఉంటుంది ఈ క్యాటరింగ్ సంబంధించి నడుపుతూ ఉంటారు ఆ యూనిట్లో ఒక రూమ్ ఉంటుంది ఆ రూమ్లో తీసుకెళ్లి వాడిని కొట్టడం ఎలక్ట్రికల్ స్టాక్ ఇవ్వడం ఇబ్బంది పెట్టడం అన్నీ చేస్తారు వాడి పక్కన తీసుకొచ్చిన సపోర్ట్ ఉన్న కూరని కూడా పక్కన కూర్చోబెడతారు ఆ కొట్టి వాడిని తీసుకెళ్లి రైల్వే ట్రాక్ మీద పడేస్తామని చెప్పి వాడిని బెదిరించి గందరగోళం చేయడం జరుగుతుంది ఈ లోపల వీడు తప్పించుకొని పారిపోయి మా పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేయడం జరుగుతుంది ముద్దాయిలు అక్కడి నుంచి పారిపోవడం జరుగుతుంది మేము ఈ రోజున ఉదయం తొమ్మిదేళ్లకి నంది వెలుగు దగ్గర ఉన్నటువంటి అక్కడ మేము వాళ్ళ ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడ నుంచి మనం వాళ్ళని పగడ్బందీగా ప్లాన్ చేసి వాళ్ళు వెహికలు అట్లానే ఈ నలుగురు ముద్దాయిల్ని అక్కడ వెహికల్ ఆపి పట్టుకోవడం వా ఈరోజున చేసుకొచ్చి రిమాండ్కి రెడీ చేయడం జరుగుతాం ముఖ్యంగా ఏంటంటే కుర్రవాళ్ళు అతను విజ్ఞాన్ కాలేజీ ఆ బ్యాచ్లో టాపర్ అయినటువంటి వాడు ఒక్కసారిగా చెడు వ్యసనాలకి అలవాటైపోయి ఈ విధంగా ఈ బ్యాడ్ తోటి చేయగలిపి జీవితాన్ని అంటే మంచి జీవితాన్ని నాశనం చేసుకోవడం జరిగింది చెడు వ్యసనాలకు బానిస కాకుండా మత్తుపానీయాలు కానీ ఎటువంటి అలవాటు కూడా లేకుండా యువత మంచి మార్గంలో నడవాలని నేను కోరుకుంటా ఉన్నాను